కృష్ణా జిల్లా మచిలీపట్నం దేవీ నవరాత్రి సందర్భంగా కాలభైరవాష్టకం స్తోత్ర పోటీల నిర్వహణ. స్థానిక మచిలీపట్నంలోని బుట్టాయిపేట శ్రీ గణపతి సచ్చిదానంద దత్తాశ్రమం నందు దేవీ నవరాత్రి సందర్భంగా నగరంలోని అన్ని పాఠశాలల నుంచి విద్యార్థిని విద్యార్థులకు నర్సరీ నుంచి టెన్త్ క్లాస్ వరకు కాలభైరవాష్టక స్తోత్ర పోటీలు నిర్వహించారు. అనంతరం ఈ పోటీల్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి యోగ్యతా పత్రము, పెన్సిల్, బిస్కెట్ ప్యాకెట్, చాక్లెట్ ఇవ్వటం జరిగింది. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ దేవీ నవరాత్రి సందర్భంగా కాలభైరవాష్టక స్తోత్ర పోటీలు నిర్వహించటం అభినందనీయమని కొనియాడారు. ఈ కార్యక్రమంలో దత్తాశ్రమం నిర్వాహకులు కృష్ణా జిల్లా ఏపీసీ సత్యనారాయణ సతీమణి, కోఆర్డినేటర్ పి ఆంజనేయ కుమార్, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
కొన్ని చోట్ల పెన్సిళ్ళు పెన్నులు లేవనని వస్తున్నారు, వస్తున్నాయి. అలా ఎవరికైతే ఇవ్వాలో వాళ్ళు కూర్చోబెట్టండి, ఇస్తారు. ఓకేనా? అన్నీ వస్తాయి నాయన.
అండి. దసరా నవరాత్రుల సందర్భంగా దత్తాశ్రమం వారు నిర్వహిస్తున్న ఈ భైరవ కాలభైరవాష్టకం మీద పోటీలు బాగా జరుగుతున్నాయండి. నేను ఇదే ఫస్ట్ టైం వచ్చి చూడటం. పేరెంట్స్ కూడా ఎంతో ఇంట్రెస్ట్గా పిల్లల్ని తీసుకొస్తున్నారు. మన హిందూ ధర్మం ఇంకా ఇంకా అభివృద్ధి చెందుతుంది ఈ విధంగా పేరెంట్స్ కనుక ప్రోత్సహిస్తే. నేను చాలా సంతోషంగా ఉత్సాహంగా ఉన్నాను. ఇవన్నీ చూసి నేను ఎప్పుడూ ఇలాంటి వాటిలో పాల్గొనలేదు. ఆ స్వామి నన్ను ఇక్కడ తీసుకొచ్చారేమో అని నేను ఎంతో ఆనందిస్తున్నానండి. ఈ విధంగా ప్రతి సంవత్సరం జరగాలని నేను ఆకాంక్షిస్తున్నాను.
దేవీ శరన్నవరాత్రోత్సవాల సందర్భంగా బుట్టాయపేట శ్రీ దత్తాశ్రమం నందు ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా నర్సరీ నుంచి పదో తరగతి వరకు విద్యార్థిని విద్యార్థులకు కాలభైరవాష్టకం మీద పోటీలను నిర్వహించడం జరుగుతుంది. దీనికి పట్టణంలోని అన్ని పాఠశాలల నుంచి కూడా ఈనాడు విద్యార్థిని విద్యార్థులు ఇక్కడికి పోటీకి పాల్గొంటున్నారు. ఇంత బాగా ప్రిపేర్ చేసి తీసుకొచ్చినటువంటి తల్లిదండ్రులకి, అలాగే పంపినటువంటి యాజమాన్యం వారికి కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. చిన్నతనం నుంచి పిల్లలకి ఈ శ్లోకాలు చెప్పినందువల్ల వారికి మెమరీ పవర్ పెరుగుతుంది, అలాగే జ్ఞాపక శక్తి బాగా ఉంటుంది, కాన్సన్ట్రేషను డెవలప్ అవుతుంది. సో వీటిని గమనించి దత్తాశ్రమం వారు సుమారుగా ఒక ముప్పై నలభై సంవత్సరాల క్రితం నుంచి కూడా ప్రతి సంవత్సరం కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. మరి ఈ కార్యక్రమాన్ని మొట్టమొదటిగా ప్రారంభించిన మరి గురువు గారు గణపతి సజ్జానంద స్వామీజీ వారికి హృదయపూర్వక భక్తిపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ పిల్లల్లో దాగి ఉన్నటువంటి సృజనాత్మక శక్తిని వెలికి తీయడం అనేటటువంటిది మనం చిన్నతనం నుంచి కనుక అలవాటు చేసినట్లయితే ఆ పిల్లల్లో ఉన్నటువంటి ఆ యొక్క శక్తి రావడమే కాకుండా వారిలో ఒక వైబ్రేషన్స్ కూడా ఈ శ్లోకాల వల్ల వస్తాయి. కాబట్టి ఇంతటి అవకాశాన్ని ఇచ్చినటువంటి దత్తాశ్రమం వారికి, అలాగే పాఠశాలల యాజమాన్యం వారికి, తల్లిదండ్రులకి అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇదే విధమైనటువంటి సహాయ సహకారాలు రాబోయే రోజుల్లో కూడా అందించి దత్తాశ్రమం వారు నిర్వహించేటువంటి పోటీల్లో మన పిల్లలు పాల్గొనే విధంగా చేయవలసిందిగా మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాం.